Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి కర్నూలులో ఎంతో ఫేమస్ అయినటువంటి తర్తూరు జాతర, దాని ప్రయాణం వివరాలు ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి దగ్గర దగ్గర నెల రోజులు జరుగుతుంది ఫ్రెండ్స్ మనకి తర్తూరు తిరునాల అనేది. అసలు తర్తూరు ఊరు ఎక్కడుంది, అసలు తర్తూరులో ఎందుకు జాతర అంత ఫేమస్, అసలు తర్తూరు పూర్వ విశేషాలు ఏంటి, చరిత్ర దాని గురించి తెలుసుకుని మనం కర్నూలు నుంచి ఎలా వెళ్ళాలి, మనకి ప్రయాణ దూరం ఎంత, గమ్యస్థానం ఎలా చేరాలి, తర్వాత వచ్చేసి మార్గం ఎలా ఉంది, అక్కడ దొరికే వింతలేంటి, విశేషాలేంటి, స్పెషల్స్ ఏంటి, అక్కడ పాటించే పద్ధతులు ఏంటి, ఆ ఊరి యొక్క విశేషాలు, ఆ మార్గము అన్నీ మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా వచ్చేసి తర్తూరు అనే ఊరు ఒకప్పటి కర్నూలు, ఇప్పటి నంద్యాల జిల్లాలో జూపాడు బంగ్లా మండలానికి మండ్లెం గ్రామానికి మధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది తర్తూరు తిరునాళ్ళ అనేది తర్తూరు అనే గ్రామంలో ఏటా మనకి ఉగాది జాతర తర్వాత, ఉగాది పండగ తర్వాత మనకి జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి ఎల్లప్పుడూ ఎంతో భక్తి శ్రద్ధలతో, ఎంతో ఆనందంతో, ఎంతో ఆతృతగా ఎదురు చూసేటువంటి జాతర. ఈ జాతర కోసం మన కర్నూలు పరిసర ప్రాంత వాస్తవ్యులు ఎంతో ఆసక్తితో ఎదురు చూస్తారనమాట, అసలు ఎప్పుడు వస్తుంది తర్తూరు తిరునాల అని. సో ఇది మనకి ముందుగా మనం అసలు తర్తూరు తిరునాల ఎలా స్టార్ట్ అయింది, తర్తూరు యొక్క ప్రాముఖ్యత ఏంటి, అసలు తర్తూరులో శ్రీ రంగనాథ స్వామి వారి చరిత్ర ఏంటి అనేది మనం తెలుసుకుందాం. మీరు వచ్చేసి మీకు నేను మా పెద్దలను అడిగి తెలుసుకున్నాను, ఏమన్నా తప్పు ఉంటే క్షమించండి. ఇంకా మీకు తెలిసిన సమాచారం ఏదైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్లో మీరు తెలియజేయండి. ఇది వచ్చేసి దగ్గర దగ్గర ఎనిమిది వందల ఏళ్ళ క్రితము చరిత్ర ఫ్రెండ్స్. ఇది అసలు ఎలా ఎలా వచ్చింది అంటే, ఆ గ్రామంలో ఉల్ఫా వంశానికి చెందిన రాజారెడ్డి అనేవాళ్ళు తెలంగాణ రాష్ట్రము మహబూబ్ నగర్ జిల్లా పెబ్బేరు మండలం శ్రీ రంగాపురం గ్రామానికి చెందిన రంగమ్మతో మ్యారేజ్ అవుతుంది ఫ్రెండ్స్. వాళ్ళు హోలీ పండుగ మనం అంటే బంజారాలు జరుపుకుంటారు కదా, ఆ హోలీ పండుగ రోజు దంపతులు ఇద్దరు పుట్టినిల్లు శ్రీ రంగాపురంలో జరిగే శ్రీ లక్ష్మీ రంగనాథ స్వామి ఉత్సవాలకు వెళ్ళేవారు. వేడుకల అనంతరం ఆడబిడ్డకు మన తెలుగువారి సంప్రదాయం ప్రకారం ఒడిబియ్యం పెట్టడం ఆనవాయితీ ఉండేది. ఆ సందర్భంగా రంగమ్మకి ఒడిబియ్యం పెట్టి పన్నెంటి బిడ్డ పుట్టాలని ఆడబిడ్డ రూపంలో ఓ చెక్క బొమ్మను పెట్టేవారు అనమాట. తర్తూరు వచ్చిన తర్వాత రంగమ్మ పుట్టి నుంచి తెచ్చిన వడిబియ్యాన్ని విప్పి చూడగా అందులో ఆడ రూపంలో ఉన్న బొమ్మ మగ రూపంలోకి మారుతుండేదంట. ఇది చూసి కోడల్ని వాళ్ళు తిట్టేవారు అనమాట, అంటే మందలించేవారు. ఒడిబియ్యంలోని మగ రూపంలో ఉన్న చెక్క బొమ్మను పారేసేవారు అనమాట. అంటే వాళ్ళు ఏదో అనుకుని పారేసేవారు అని. దీంతో వారి వంశస్థులు ఎవ్వరో ఒకరు చనిపోయి అనారోగ్యం బారిన పడుతుండే వాళ్ళంట. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన దాన్ని అలా పాడేస్తున్నారు కాబట్టి. సో ఇలా మూడు నాలుగు పర్యాయాలు జరుగుతున్నంతో కోపంతో వారు చెక్క బొమ్మని పశువుల గాడిలోకి విసిరేస్తారు. దీనివల్ల లక్ష్మీ రంగనాథ స్వామి వారు పూనకం వచ్చి తానే దేవుణ్ణని, తాను తర్తూరులో కొలువై ఉంటానని, తనకు ఏటా జాతర నిర్వహిస్తే అష్టైశ్వర్య అష్టైశ్వర్యాలు ప్రదర్శి ప్రసాదిస్తే పాడి పంటలు వృద్ధి చెందేలా చేయడంతో పాటు వంశాభివృద్ధి చెందుతుందని ఆయన ఆశీర్వదించారన్నమాట. ఇది ఫ్రెండ్స్, అప్పటి నుంచి ఉల్ఫా వంశస్థులు స్వామివారు కొలువుదీరిన ఇంటితో పాటు అరవై ఎకరాల పొలాన్ని స్వామివారికి దానం చేస్తారన్నమాట. సో ఈ విధంగా జాతర అనేది స్టార్ట్ అయింది అని ఫ్రెండ్స్. మీకు నాకు తెలిసిన సమాచారం అయితే ఇది. మీరు ఏమన్నా కొత్తది ఉంటే చూడండి. ఇది వచ్చేసి మనకి ఇక్కడ ఓన్లీ రథోత్సవం మాత్రమే జరుగుతుంది ఫ్రెండ్స్. మనం తిరుమల కానీ శ్రీశైలం కానీ చూసుకున్నట్టయితే అక్కడ స్వామివార్లకి రథోత్సవం జరుగుతుంది, తర్వాత వచ్చేసి అక్కడ కళ్యాణ వేడుకలు కూడా జరుగుతాయి. కానీ ఇక్కడ ఓన్లీ రథోత్సవం మాత్రమే జరుగుతుంది. కళ్యాణం వచ్చేసి నెల్లూరు జిల్లాలో జరుగుతుందంట. ఇది పెద్దలు చెప్పారు. ఇది ఎంతనో మరి మీరే చెప్పాలి. సో ఇది వచ్చేసి మనకి ఇది ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి రోడ్డు వచ్చేసి కర్నూలు గుంటూరు హైవే. చాలా చక్కగా ఉంది, డబల్ వే. ఇది వచ్చేసి మనకి దీనికోసం అని చెప్పేసి డబల్ వే కన్స్ట్రక్షన్ చేశారు. అంటే అటు టూ ఇటు టూ అనమాట. సో మనకి రోడ్డు విశాలంగా ఉన్నాయని ఏదో ఎన్టీఆర్ గారు ఒక సినిమాలో చెప్పినట్టు ఓ వంద నూట ఇరవై పోకుండా మన కుటుంబ సభ్యులందరినీ మనం దృష్టిలో ఉంచుకొని నిమ్మలంగా ఒక మధ్యస్థ స్పీడ్తోని సేఫ్గా వెళ్ళాలి. ఎందుకంటే మన గురించి ఆలోచించి మన గురించి ఎదురు చూసే వాళ్ళు ఇంట్లో ఉంటారు కాబట్టి మనం వాళ్ళ కోసము ఖచ్చితంగా ప్రయాణాలు చేసేటప్పుడు హెల్మెట్ ధరించాలి. తర్వాత వచ్చేసి సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. రోడ్డు నియమాల్ని మనం పాటించాలి ఫ్రెండ్స్. లేదంటే కనుక మనకి చాలా ఇబ్బంది అన్నమాట. సో ఆ విధంగా మనము రోడ్డు నియమాల్ని పాటిస్తూ రోడ్లు చక్కగా విశాలంగా ఉన్నాయని చెప్పేసి ఓ బార్న పోకూడదు ఫ్రెండ్స్. ఇదన్నమాట. ఇది రోడ్డు చూడండి, అటు ఇటు అస్సలేమి ఒక్క ప్యాచ్ లేకుండా కొడితే వంద నూట ఇరవై కొట్టాలి అనేటట్టుంది రోడ్డు. రోడ్స్ అలా టెంప్ట్ చేస్తాయి, కానీ మనం టెంప్ట్ అవ్వకూడదు అనమాట. టెంప్ట్ అయితే ఒకటి హాస్పిటల్ అన్నా పడతాం, లేదంటే పైకన్నా వెళ్తారు. కాబట్టి రోడ్డు ప్రయాణాలు, ముఖ్యంగా బైక్ జర్నీస్, ఈ మోటో వ్లాగర్స్ చేసే తప్పు ఏంటంటే ఓ చుట్టేయాలి అని చెప్పేసి ఫాస్ట్గా వెళ్ళిపోయి సోలో డ్రైవ్స్ అని చెప్పేసి ఈ కోరి ప్రాణాల మీదకి తెచ్చుకుంటారనమాట. సో అలా కాకుండా నిమ్మలంగా నిదానంగా వెళ్ళి పని ముగించుకొని అంతే సేఫ్గా తిరిగి రావాలి. ఎందుకంటే మనం చేసే చిన్న చిన్న పనులు కూడా ఎదుటోళ్ళకి, ఎదుటి వాళ్ళ కుటుంబాలని మాయని మచ్చ, తీరని వేదనకు గురి చేస్తాయి. కాబట్టి రోడ్ల మీద ప్రయాణించేటప్పుడు చాలా జాగ్రత్తగా అన్నీ చూసుకొని రోడ్డు నియమాలు పాటించి గమ్యస్థానానికి చేరుకోవాలి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి కర్నూలు నుంచి ముప్పై ఐదు నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఫ్రెండ్స్, దగ్గర దగ్గర. ఇది రోడ్డుకి మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుంది. మనకి పెద్ద కర్నూలు నుంచి హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు, మామూలు మీడియం స్పీడ్ మెయింటైన్ చేస్తే. ముప్పై ఐదు నలభై ఐదు కిలోమీటర్ల లోపలనే ఉంటుంది. కాబట్టి మనకి మేము ఎనిమిది ఎనిమిదిన్నరకి స్టార్ట్ చేసాము జర్నీ. తొమ్మిది గంటలకల్లా అక్కడ ఉన్నాము తర్తూరు ఎంట్రన్స్లో. సో అక్కడ నుంచి వచ్చేసి లోపలికి, తర్తూరు లోపలికి వెళ్ళడానికి మనకి ఇంకా ఎంతో సమయం పట్టదన్నమాట. సో కానీ ఇది రోడ్డు మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగా చక్కగా కన్స్ట్రక్షన్ చేశారు.
ఈ రోడ్ జర్నీస్ వల్ల డిస్టెన్స్ అనేది మనకి ఇప్పుడు మండలం వరకు రోడ్డు ఇది డెవలప్ జరిగింది. మనకి దీనివల్ల దాదాపు ఫార్టీ మినిట్స్ జర్నీ అనేది టైం సేవ్ అవుతుంది అని చెప్పేసి ఎన్హెచ్ఏ అధికారులు వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పారు. అంతకుముందు వచ్చేసి విలేజ్ మధ్యలో వెళ్ళేది స్పీడ్ బ్రేకర్స్ ఉండేటివి కాబట్టి ప్రయాణాలు కొంచెం టైం పట్టేది. ఇప్పుడు వచ్చేసి ఆరామ్సే వెళ్ళడానికి బాగుంది. అలా అని చెప్పేసి సర్వీస్ రోడ్డు ఆ పాత రోడ్లు లేవా అంటే అవి కూడా ఉన్నాయి. ఎందుకంటే పల్లె వెలుగు బస్సులు అనేటివి, ఆటోలు అనేటివి ఊర్లేకి అట్లా పోవాలి కాబట్టి అవి కూడా ఉంటాయి. ఇది వచ్చేసి రోడ్డు మనకి సండే కాబట్టి చాలా ఖాళీగా ఉంది ఫ్రెండ్స్. రోడ్డు వచ్చేసి మనకి చాలా మంచి అనుభూతిని అయితే ఇస్తుంది ఫ్రెండ్స్ రోడ్డు, ఈ రోడ్డు జర్నీ. ఆ రోజు వచ్చేసి వాన కూడా ఉంది అని చెప్పారు. సో మేము అందుకే కొంచెం ఎర్లీగా బయలుదేరి దర్శించుకొని తిరిగి రావాలి అని చెప్పేసి బయలుదేరామన్నమాట. మేము వచ్చేసి మేము బయలుదేరిన టైం కరెక్ట్గా చెప్పాను కదా ఇందాక ఎయిట్ థర్టీ. సో ఎయిట్ థర్టీకి బయలుదేరితే కర్నూలులో అరౌండ్ నైన్ నైన్ ఫైవ్ కల్లా తర్తూరు దగ్గరలో ఉన్నాము. సో ఫుల్ ట్యాంక్ చేపించి యమహా ఏరాక్స్ ఒకసారి మైలేజ్ కూడా హైవేలో ఎంత వస్తుంది అని చెప్పి చెక్ చేద్దామని చెప్పేసి చూసాము. ఇంతవరకు అయితే పికప్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది ఫ్రెండ్స్ ఏరాక్స్ బండి. మనకి చూసినారు కదా, ఇదన్నమాట తర్తూరు ఎంట్రన్స్. ఇలా తోరణం ఉంటుంది. ఇక్కడ నుంచి ఒక కిలోమీటరు దగ్గర దగ్గర కిలోమీటర్న్నర అంతే లోపలికి. ఇదే అన్నమాట ఎంట్రన్స్. ఈ విధంగా స్వామివారి తోరణం ఉంటుంది, ఇదే మనకు గుర్తు. ఇది విలేజ్లోకి ఎంటర్ అవ్వడానికి రోడ్డు సింగిల్ రోడ్డు ఉంటుంది, పక్కనే పొలాలు కూడా ఉంటాయి అన్నమాట. రో ఎంట్రన్స్లోకి అడుగు పెట్టగానే ఒక పల్లెటూరు అనుభూతి అనేది మనకు వస్తుంది. ఆ వైబే డిఫరెంట్ ఉంటుంది అనమాట. పల్లెటూరులోకి మనం ఇంతసేపు జర్నీ చేసిన తర్వాత మనం వచ్చే అనుభూతి అనేది ఎంత బాగుంటుందంటే అదనమాట, చాలా బాగుంటుంది. ఇది ఇదే ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మనకి ఇది ఎంట్రన్స్, ఈ ఇదే అన్నమాట. చుట్టూ పచ్చని చెట్లు అన్నీ ఉంటాయి. చూడండి, భక్తులందరూ మొక్కులు తీర్చుకుని వచ్చి స్వామివారి మెట్ల దగ్గర ఎలా కూర్చున్నారో. ఇదే ఫ్రెండ్స్ ఆలయము. చాలా ప్రశాంతంగా చాలా రద్దీగా కూడా ఉంది ఆలయము. ఎందుకంటే స్వామివారు పవర్ఫుల్ అని చెప్పేసి మొక్కులు తీర్చుకోవడానికి ఇదే అన్నమాట రథము, స్వామివారి రథం, బాహుబలి రథము. చూడండి చక్రాలు ఎంత పెద్దగా ఉన్నాయో. ఈ స్వామివారి రథోత్సవము దీని మీదనే జరుగుతుంది. అదన్నమాట రథం గుడి. అది రథం అందులోనే పెడతారు రథం. మిగతా ఊరేగింపు జాతర ముగిసిన తర్వాత ఆ సత్రంలోకి ఈ రథాన్ని పెడతారన్నమాట. ఇక్కడ వచ్చేసి టెంకాయలు కొట్టే వాళ్ళు అంతా అక్కడ రథానికి టెంకాయలు కొట్టి వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. చూడండి అదనమాట. సో ఇంకా ఇక్కడ మనకి చూసినట్లయితే ఇవి వ్యాపార సముదాయాలు అన్నమాట. ఇక్కడ చూసినట్టయితే మనకి ప్రతి ఒక్కటి ఈ వస్తువు దొరకదు, ఈ వస్తువు దొరకదు అనేటట్లు ఉంటాయి ఫ్రెండ్స్. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు, చిన్న కుక్క పిల్ల నుంచి ఎద్దుల వరకు ఏ సామాగ్రి కావాలన్నా ఆట విడుపు వస్తువులైనా ఖచ్చితంగా దొరుకుతాయి. పూర్వము జాతర అంత ఫేమస్ కావడానికి కారణం ఒకటే చోట నెల రోజుల పాటు జరిగి అన్ని వస్తువులు అక్కడ ఉండేటివి కాబట్టి అందుకే ఫ్రెండ్స్ అట్లా అంత ఫేమస్. మాకు చిన్నప్పుడు మా నాన్న వాళ్ళు నాకు గుర్తు తర్తూరు జాతరకి వెళ్ళి ట్రంకు పెట్టెలు తీసుకొచ్చారు. ఆ ట్రంకు పెట్టెలు నాకు ఇప్పటికీ కూడా గుర్తున్నాయి. ఇది వచ్చేసి అమ్యూజ్మెంట్ ఏరియా, అదే పిల్లలకి ఆట విడుపుది. చూసినట్టయితే ఇక్కడ మనకి జైంట్ వీల్స్ ఉన్నాయి, రోలర్స్ ఉన్నాయి, అవి తర్వాత జంపింగ్స్ ఉన్నాయి, స్కిప్స్ ఉన్నాయి. ఇది ఇది మనకి ప్రైసింగ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందంట ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి మనకి అటు ఇటు ఊపుతుంది కదా అది. ఇక్కడ ఇది మనం పొద్దున్న వచ్చాం కాబట్టి ఇక్కడ ఏం లేదు. సాయంత్రం అయితే పిల్లలతోని ఆట విడుపులతోని మంచి కలర్ఫుల్గా మంచి హుషారుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఏరియా మొత్తము ఫుల్ బిజీ ఉంటుంది అది. సో ఇది మళ్ళీ ఒకసారి మొక్కు తీర్చుకుందాం అని చెప్పేసి మనకి వెల్ వెళ్దాము అంటే మళ్ళీ ఒకసారి వచ్చామన్నమాట ఇక్కడికి. చూడండి ఇందాక ఎవరు లేరు, ఇప్పుడు స్వా స్వామివారి రథానికి ఎలా టెంకాయలు కొడుతున్నారో చూస్తున్నారు కదా. టెంకాయలు కొట్టి వాళ్ళకి టెంకాయ కొట్టేదానికి పది రూపాయలు దక్షిణ అట్లా ఇస్తారు. టెంకాయ రథానికి ముట్టుకొని ఈ రథ చక్రాలు చూడండి, రథ చక్రాలు ఎట్లా ఉన్నాయో. దీని మీద చక్కటి కళా ప్రదర్శన కూడా ఉంది. సో ఇక్కడ వచ్చేసి చలివేంద్రం ఉంది ఫ్రెండ్స్. ఈయన ఎవరో ఇక్కడ వాళ్ళ ఇంటి దగ్గర మినరల్ చలివేంద్రం పెట్టారు. కూల్ వాటర్ కూల్గా ఉన్నాయి అవి. అవి తాగడానికి చాలామంది వస్తున్నారు చూడండి. వచ్చి బాటిళ్ళలో పట్టుకొని అట్లా తాగుతున్నారు. ఇది వచ్చేసి ఏరియా ఫ్రెండ్స్. ఇట్లా నుంచి రైట్కి తిరిగితే అక్కడ స్వామివారి గుడి ఉంటుంది. ఇవి టెంకాయలు అనమాట. అక్కడ కొట్టడానికి మనకి టెంకాయల అంగడి. అందులో వచ్చేసి రెండు టెంకాయలు ఊది బత్తీలు కలిపి మేము అడిగితే అరవై రూపాయలు చెప్పారు. మరి అది ఎందుకు అంత ప్రైస్ అనేది మనకైతే తెలియదు. అరవై రూపాయలు అని చెప్పారు. ఇక్కడ మనకి ఏమి ఇస్తలేరు, జస్ట్ ఒక రెండు టెంకాయలు కొంచెం ఊది బత్తీలు ఇస్తున్నారు. ఇది ఇంకా ఇది వచ్చేసి ఇంకా ఒకసారి వ్యాపార సముదాయం చూద్దామని చెప్పేసి వస్తే ఇక్కడ చూడండి బెల్ట్స్, తర్వాత వచ్చేసి అన్ని మనకి సెంట్లు, కూల్ డ్రింక్స్, టాటూస్, అన్ని అన్ని ప్లేసెస్ ఇక్కడ ఉంటాయన్నమాట. అక్కడ చూడండి బొమ్మలు, ఆడవాళ్ళకి లేడీస్కి బాగా ఇష్టమైనటువంటి బొమ్మలు అవి. ఇక్కడ మనకి పార్కింగ్ చేసుకోవడానికి అంతగా ఉండదు. ఎంట్రన్స్లోనే, ఊరి ఎంట్రన్స్లోనే జాతరకు వచ్చేటప్పుడు మనం బైక్కి ట్వంటీ రూపీస్ అట్లా ఛార్జ్ తీస్తారనమాట. అది డెవలప్మెంట్ కోసం యూజ్ చేస్తాము అని చెప్పి అని అని అంటారు. సో ఇది వచ్చేసి చూడండి టాటూ వాళ్ళు వీడియో తీస్తుంటే టాటూ వేయించుకుందరా అని పిలుస్తున్నారు ఈ అన్న వాళ్ళు. వద్దులే భయ్యా, నువ్వు ఏ సూది వాడుతున్నావో ఏ నీడిలు వాడుతున్నావో తెలియదు. ఇది చూడండి స్వీట్ షాపు ఎంత కలర్ఫుల్ ఉన్నాయో. కారపూస, సన్న కార, మిక్చరు, లడ్డు, బాదుషా, జాంగిరి, చూడండి అన్నీ ఎంత కలర్ఫుల్గా ఉందో స్వీట్స్. ఇది వచ్చేసి ఏ ఐటమ్ అయినా టూ ఫార్టీ అంట ఫ్రెండ్స్ కిలో. కొంచెం ఒక ట్వంటీ రూపీస్ అట్లా తగ్గిస్తాము అని అన్నారు. ఈయన వచ్చేసి ప్రతి సంవత్సరం వస్తారంట వీళ్ళు. ప్రతి సంవత్సరం వచ్చి స్టాల్ ఏర్పాటు చేసుకుంటారంట. ఇంకొకటి ఎక్కడ జాతర జరిగినా వీళ్ళు ఆ జాతరలో మనీ పెట్టి వీళ్ళు జాతర జాతరలో స్టాల్స్ కొంటారంట ఫ్రెండ్స్ వీళ్ళు. సో బయట ఎంత ఉంటాయో మనకి ఆ రేంజ్ ఉంటుందో మనకు తెలియదు. చూడండి సన్న కారపూస అంతా టేస్ట్ కూడా బాగానే ఉంది. మేము ఒక పావు కిలో తీసుకుని టేస్ట్ చేసాము. అది ఇదన్నమాట. ఇది చూడండి, ఇది వచ్చేసి బ్లాంకెట్స్, వుడెన్ ఉలెన్ బ్లాంకెట్స్. ఈ ఉలెన్ బ్లాంకెట్స్, ఇది టాటూస్ చూడండి. ఇవి టెంపరరీ టాటూస్ ఉన్నాయి, పర్మనెంట్ టాటూస్ ఉన్నాయి. మనకు కావాల్సిన డిజైన్స్లో మనకి డిజైన్ బట్టి ప్రైసింగ్ ఉంటుంది అని చెప్పేసి అన్నారు. ఇవి వచ్చేసి వంట సామాగ్రి, కత్తిపీటలు, ఈల పీటలు, కొడవళ్ళు, గొడ్డళ్ళు, వేట కొడవళ్ళు అవి కూడా ఉన్నాయి.
చూడండి వేట కొడవళ్ళు. ఇది వచ్చేసి ఎద్దులవి ఫ్రెండ్స్, జుంకాలు, జాలలు, అవి వ్యవసాయ పనిముట్లు. ఇవి బొమ్మలు. ఈ ఏరియా అంతా ఎవరొకరు వచ్చి మనకి షాపింగ్ జరుగుతూనే ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ ఈ ఏరియాలో. అప్పటికప్పుడు వాళ్ళు అక్కడే తయారు చేస్తారు ఇవి. ఇవన్నీ ఎక్కడి నుంచి ఏం తీసుకురారు, వాళ్ళే చేస్తారు. ఇవి వచ్చేసి గుంటూరు చెరుకు గడలు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి fifty rupees, forty rupees, sixty rupees అట్లా పెట్టి ఇస్తున్నారు వాళ్ళు. ఇవి వచ్చేసి బ్లాక్ కలర్లో ఉంటాయంట. ఏమి డిఫరెన్స్ అంటే టేస్ట్ బాగుంటాయి. బెల్లం ప్యూర్ మనకి జాగరిలో వాడతారంట దీన్ని, బెల్లం తయారీలో కొంచెం చాలా ప్యూర్ ఉంటుందంట ఇది. అది వచ్చేసి తెల్లవి ఉంటాయి కదా, వైట్ వచ్చేసి దాంట్లో కొంచెం షుగర్ కంటెంట్ ఉంటుంది అంటే చక్కెర అది. ఇది వచ్చేసి బ్లాక్ది ప్యూర్ ఉంటుందంట ఫ్రెండ్స్. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుందంట ఇది. అని అడిగితే చెప్తున్నారు ఏంటి డిఫరెన్స్ అంటే బ్లాక్వి చాలా టేస్ట్ ఉంటాయి, గట్టి కూడా ఉంటాయి. ఇది మనకి జాగరిలో యూజ్ చేస్తారు, గుంటూరు నుంచి తెప్పిస్తారంట ఫ్రెండ్స్ ఇవి. ఇవి వచ్చేసి లోకల్వి ఇవి. దీంట్లో చక్కెర ఉంటుందంట ఫ్రెండ్స్ ఇది. అది చూడండి వచ్చి ఎలా కొంటున్నారు. ఇక్కడ వచ్చేసి కుంకుమలు, రకరకాల కుంకుమలు ఉన్నాయి. అన్న హాయ్ కూడా చెప్తున్నాడు. హాయ్ అన్న. చూడండి కుంకుమలు, రకరకాల కుంకుమలు, విభూదులు, మనకి ఏం కావాలంటే అవి ఉన్నాయి. వెళ్ళి దానికి ఇక్కడ చూడండి లేడీస్కి ఎంతో ఇష్టమైన ఏరియా. గాజులు, మట్టి గాజులు, డెక డిజైన్ గాజులు, బొట్టు పిల్లలు. ఇవి చూడండి పూజా సామాగ్రిలు. అది ఇక్కడ చూడండి అన్ని మట్టి గాజులు, డిజైన్ గాజులు అన్నీ ఎట్లా వేసుకొని కూర్చున్నారు. ఇక్కడ చూడండి నెయిల్ పాలిష్లు, రిబ్బన్లు అన్నీ ఉన్నాయి. టెడ్ బేకర్ లండన్ బ్యాగులు కూడా ఉన్నాయి అన్న దగ్గర. ఇది చూడండి మనకి సామాన్లు. ఇది ఫ్రెండ్స్ అస్సలు ఏరియా, తర్తూరు అంటే అస్సలు ఏరియా. వేట మాంసము, మటన్ కడ్డీ. ఈయన ఒక్కడు ఇక్కడ పానీపూరి చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇంజన్ ఆయిల్ ఖచ్చితంగా two hundred percent engine oil ఇది. చూడండి ఎలా ఉందో అది. మీరేమంటారు, ఇంజన్ ఆయిలా కాదా అది? అది ఇంజన్ ఆయిల్ అనమాట. దాంతో చేస్తున్నాడు ఈ మనిషి. యా ఊరు నీది అంటే ఉత్తరప్రదేశ్ అన్నాడు. మరి ఈడొచ్చి ఎట్లా ఉంటున్నావురా అంటే ఇక్కడనే షాప్ ఉందంట అతనికి. అక్కడ నుంచి వచ్చి ఈడ బతుకుతున్నాడంట. మన వాళ్ళేమో వాళ్ళని వీళ్ళని అనుకుంటా కొట్లాడుకుంటూ ఉంటారు. వాడేమో వచ్చి ఈడ బిజినెస్ చేసుకుంటున్నాడు. సో చూడండి కూల్ డ్రింక్స్, మందుబాబులకు కావాల్సిన స్టఫ్ మొత్తం దొరుకుతుంది ఇక్కడ. ఇంకా తర్తూరు ఫేమస్ ఏట మాంసం, వేట మాంసం, మటన్ కడ్డీ. తాత చెక్కుతున్నాడు కడ్డీలకి.
ఇది వచ్చేసి కిలో ఎయిట్ హండ్రెడ్ ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి చికెన్ ఉంటుంది, మటన్ ఉంటుంది, బోటి ఉంటుంది, అన్ని రకాలు ఉంటాయి. చూడండి ఎంత స్పైసీగా రాయలసీమ స్టైల్లో, కర్నూలు స్టైల్లో మటన్ గుచ్చుతున్నాడు. అప్పటికప్పుడు ఫ్రెష్గా కొట్టి మనకు కావాల్సిన స్టైల్లో మనకి ఎంత స్పైసీ కావాలనేది చెప్తే వాళ్ళు అంత స్పైసీగా మనకి యాడ్ చేసి ఆన్ the spot కడ్డీలు వేయించుతారు ఫ్రెండ్స్. ఇది ఇక్కడ వచ్చేసి చూడండి, ఇది చికెన్ కడ్డీ. చికెన్ కడ్డీ వచ్చేసి మనకి ఇది వచ్చేసి కడ్డీ టూ హండ్రెడ్. ఇది ఫ్రెండ్స్, నేను ఎవరో తింటున్నాడు, బొక్క కూడా చూపిస్తున్నాడు ఆ మనిషి, అదే అన్నమాట. చూడండి, ఇది చికెన్ ఏరియా, చికెన్ కడ్డీలు. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి చూసారు కదా, ఇదన్నమాట. మనకు వచ్చేసి ఇక్కడ ఫుల్ క్రౌడ్ కూడా ఉంది. ఆల్రెడీ పొద్దునకే ఈ క్రౌడ్ ఉంది, ఇంకా సాయంత్రానికి ఫుల్ హెవీ క్రౌడ్ ఉంటుంది. ఇది చూడండి మసాలా అనేది ఇది ఇది వచ్చేసి పన్నెండు రకాల మసాలాలు ఉంటాయంట ఫ్రెండ్స్. ఇందులో పన్నెండు రకాల మసాలాలని కలిపి ఆ బండ మీద చేసి మనకి అట్లా పెడతారంట. దీన్ని అది పెట్టి మనకి అందిస్తారు. ఇది వచ్చేసి మనకి ఎంత స్పైసీ కావాలంటే అంత స్పైసీ ఇస్తారు ఫ్రెండ్స్. ఆన్ the spot అట్లా తూకం వేసి వెంటనే మనకి కడ్డీ కాల్చి ఆ బండ మీద అలా రక్కడమే రక్కడంలోనే ఉంటుంది అనమాట టేస్ట్ అది రావడం అనేది. కాబట్టి అట్లా తూకం వేసి మనకి వెంటనే ఆ కడ్డీ కాలుస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇది వచ్చేసి ఇంకో వారం రోజులు జరుగుతుందంట ఫ్రెండ్స్ జాతర. కాబట్టి ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే వెళ్ళండి, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసి ఆ సరౌండింగ్స్ అన్నీ ఎంజాయ్ చేసి ఒకసారి మళ్ళీ ఫ్రెష్ అనుభూతి, పల్లెటూరు అనుభూతిని చూసి వీలైతే జాతర స్టార్టింగ్ రోజు వెళ్ళండి ఫ్రెండ్స్, రథోత్సవం రోజు. ఆ రోజు చాలా రాష్ట్రం నలుమూలల నుంచి వస్తారు కాబట్టి అప్పుడు వెళ్ళి మంచి ఫీల్ ఉంటుంది. అప్పుడు వెళ్ళి చూడండి. కడ్డీ అనేది ఇలా మనకి కుచ్చి బండ మీద మనకి ఆన్ ఫ్రెష్గా బండ మీద చేస్తారనమాట. సో ఇది వచ్చేసి బోటి ఫ్రై. చూడండి బోటి ఎలా చేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ బోటి కూడా దొరుకుతుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో. మనకి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇదే ఫ్రెండ్స్, చూ చూసిరండి ఖచ్చితంగా ఇలాంటి ప్లేసెస్ మనకి సమ్మర్లో ఖచ్చితంగా పెద్దలు మన కోసమే జాతరలు అని మన కోసమే పెట్టారు కాబట్టి మన నేటివిటీని ఎంజాయ్ చేద్దాం.